పొద్దుగాల నుంచి వెళ్ళి సాయంత్రం వరకు మనం చేసే పనులల్లా నాకు నచ్చని పని ఏంటంటే ఈ చపాతీ చేసుడే. అల్ల ముఖ్యంగా ఈ పిండి విసుకుడు అంటే నాకైతే తలకాయ అంతా ఖరాబ్ అవుతుంది అన్నట్టు. ఈ చపాతీ పిండి విసుకుడన్నా లేకపోతే ఉష్కల నడుసుడన్నా ఇగో గిసొంటి అయితే తలకాయల గిర్రుమంటది అన్నట్టు నాకు. ఇక అయినా తప్పదు, కనీసం పిండిలో ఏమెత్తారో కూడా తెలియదు ఒకప్పుడు. కానీ ఇప్పుడు పది మందికి చపాతీలు చేసే కథ కాడికి వచ్చింది అన్నట్టు. నాకు ఎక్కువ బాగా గుర్తుకొచ్చే ముచ్చట ఏంటంటే హాస్టల్లో ఈ పూరీ డే అయినా లేకపోతే చపాతీ డే అయినా చదువు కన్నా ఎక్కువ ఇంట్రెస్ట్ ఆ చపాతీల మీదే పెట్టేటోళ్ళం. ఎందుకంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చేటి. కరెక్ట్ షేప్లో రావాలని మేము పడే తిప్పల గా తిప్పల చదువు మీద పెడితే మేము ఎక్కడనే ఉండేటోళ్ళం. గట్లుండేది గా లెక్కల కథనైతే. అంత కష్టపడి చపాతీలు పూరీలు చేసినా కూడా రెండు నాలుగు చపాతీలు అయితే రెండు, పూరీలు అయితే నాలుగు. ఇక డేలో మొత్తం ఆకలితోటి చచ్చిపోయేటోళ్ళం. అయినా మేము ఊకుంటోళ్ళం ఏంది, అంగడి అంగడి గొంగడి గొంగడి వేసైనా సరే ఓ నాలుగు ఎక్కువ అందుకొచ్చేటోళ్ళం అన్నట్టు. గిట్లుండేది హాస్టల్ కథ. మీరు హాస్టల్ లైఫ్లో పూరీలప్పుడు చపాతీలప్పుడు మీరు ఏ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏందో జర కామెంట్లో చెప్పుర్రి. హాస్టల్ లైఫ్ అంతా మంచిగా లేదు, హాస్టల్ లైఫ్ అంతా చెడ్డగా లేదు, గట్లుండేటి. కానీ ఇప్పుడు మాత్రం హాస్టల్ లైఫే మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే తినడానికి అప్పుడు టైంకైనా తిండి ఉండేది. ఇప్పుడు కనీసం తిన్నవా అని కూడా అడిగేటోళ్ళు లేరు, గట్లుంది.